Hello friends, Nikhil Kavya కలిసిపోయిన సంగతి గురించి మన అందరికీ తెలిసిందే. ఆ వీడియో కనుక చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. నిఖిల్ కావ్య కలిసిపోయారని ప్రూఫ్ పెట్టినా సరే చాలామంది ఇంకా ఇది ఫేక్ న్యూస్ అని అంటున్నారు. ఫేక్ న్యూస్ చెప్తే నేను కమెంట్స్ ఆఫ్ చేసుకుంటా కానీ ఆన్ చేసి ఎందుకు పెడతాను చెప్పండి. నిజంగానే కలిసిపోయారు. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే త్వరలోనే వాళ్ళిద్దరూ ఒక షో ద్వారా రాబోతున్నారు. మీకు అప్పటికైతే క్లారిటీ వచ్చేస్తుంది. సరే, అయితే నిఖిల్ అయితే రీసెంట్గా ఇస్మార్ట్ జోడీకి అయితే వచ్చాడు కదా అమర్దీప్ తేజస్వినుల తరపున. అక్కడైతే నిఖిల్ కావ్య ఇన్ని రోజులు విడిపోవడానికి కారణం అయితే నిఖిల్ అయితే చెప్పాడు. అంటే తేజుకి అమర్కి ఎప్పుడు పడితే అప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. తేజుకి కోపం ఎక్కువ, అలాగే ప్రేమ కూడా ఎక్కువ. అమర్దీప్కి కూడా సేమ్ అలానే అంట. అయితే నిఖిల్ అయితే వాళ్ళిద్దరికి ఒక సజెషన్ చెప్తూ, ఎప్పుడు ఎన్ని గొడవలు ఉన్నా సరే మీ ఇద్దరే సాల్వ్ చేసుకోండి, మూడో వ్యక్తిని అయితే మధ్యలోకి రానివ్వకండి, ఆ గొడవని మరింత పెద్ద గొడవగా చేస్తారు అనేసి నిఖిల్ అయితే వాళ్ళిద్దరికీ సజెషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది విన్న అందరూ అయితే ఓహో, అంటే నిఖిల్ కావ్యల మధ్య ఎవరో మూడో వ్యక్తి అయితే వచ్చారు, ఆ మూడో వ్యక్తి వల్లనే వీళ్ళిద్దరికీ ఇంకా ఎక్కువ దూరం అనేది పెరిగింది, వీళ్ళ గొడవని మరింత పెద్ద గొడవగా మార్చేశారు అంటూ చాలామంది అయితే అర్థం చేసుకుంటున్నారు. కొందరైతే యష్మి అంటున్నారు, అలాగే ఇంకొందరు నిఖిల్ వాళ్ళ అమ్మ అయితే అంటున్నారు. నాకు తెలిసి యష్మి అయితే కాదు, ఎందుకంటే బిగ్ బాస్కి వచ్చిన తర్వాత నిఖిల్కి యష్మికి పరిచయం అయింది, అంతేకాని ముందు కాదు. అయితే నిఖిల్ కావ్య బిగ్ బాస్కి రాకముందే నిఖిల్ కావ్యకి బ్రేకప్ అయిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే చాలామంది అయితే నిఖిల్ వాళ్ళ అమ్మనే ఆ మూడో వ్యక్తి ఏమో అని అంటున్నారు, కానీ కాదు, ఎవరో వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక ఫ్రెండే వీళ్ళిద్దరి మధ్య అయితే గొడవ పెట్టింది అంటూ చాలామంది నెటిజన్లు అయితే అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడైతే అన్ని సాల్వ్ చేసుకొని కలిసిపోయారు, అదే మాకు చాలా అంటున్నారు నిఖిల్ కావ్య ఫ్యాన్స్. నా చిన్ని రిక్వెస్ట్, మరిన్ని ఇలాంటి అప్డేట్స్ గురించి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. మన ఛానల్ త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది, subscribe చేసుకోండి.